హాయ్ అండి, నేను ఫోన్ చూస్తుంటే నాకు ఒక వీడియో వచ్చిందండి. పాల గిన్నెలు బాగా వదులుతున్నాయి, బాగుంది అని ఒక స్క్రబ్బర్ అయితే చూపించారనమాట. అలాగే నేను కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది కూడా చూశారు కదా, చూస్తుంటే నాకైతే అంత పెద్దగా మంచిగా అనిపించట్లేదు. 10 అయితే వచ్చినాయండి. చూద్దామండి ఇప్పుడు తోమి. నేనైతే కొంచెం స్క్రబ్బర్కి సబ్బు రాశాను. ఇదిగోండి పాల గిన్నె, టీ గిన్నె, కాఫీ గిన్నె అనమాట. ఇవన్నీ నానబెట్టే పెట్టుకున్నాను ముందే. ఇప్పుడైతే తోమి చూద్దామండి. నేను ఎప్పుడు గిన్నెలు తోమినా సరే గట్టిగా ఒత్తి మరీ తోముతానండి గిన్నెలు అనేది. అసలు తోమితే కనుక కడిగిన తర్వాత అంత షైనింగ్ కనపడతాయి నేను తోమితే. ఇప్పుడైతే చూద్దామండి. నేను అలాగే తోమాను. ఇవి కూడా నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి తోమాను. మీకు చూపించినంతసేపటి కంటే ఇంకా ఎక్కువసేపు తోమాను అనమాట. నాకైతే అంత తోముతున్నప్పుడే నాకు మంచిగా అనిపించలేదు. ఇదిగోండి కడిగి తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడ కొంచెం వదలలేదనమాట. అంత షైనింగ్ కూడా అనిపించలేదు నాకు. మీరు తీసుకుంటే మీరు తీసుకోండి, నేనైతే తీసుకోవద్దనే చెప్తాను. నేను ఇది వాడతానండి. దీనికైతేనే నేను తీసుకోమని చెప్తానన్నమాట. ఇదే వాడండి అని చెప్తాను.